హలో అండి అందరికీ, welcome back to our channel. ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక ప్రెస్ చేసినట్లయితే నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్కి వస్తుంది. మొన్న షార్ట్లో పెట్టాను కదా, శ్రీరామనవమి పందిళ్ళు చూడటానికి వెళ్ళాము, లాంగ్ వీడియో కూడా తీశాను, పెడతానని చెప్పేసి. మొన్న ఫస్ట్ డే కదా, అంతేం లేదు. ఈ రోజు థర్డ్ డే అండి. ఈ రోజు మటుకు చాలా బాగా డెకరేట్ చేశారు పందిళ్ళన్నీ. నాకు తెలిసి ఒక్కసారి రాముల వారి కళ్యాణానికి పందిరి వేశారంటే 16 డేస్ ఉంచుతారు. అదేనండి 16 రోజులు పండుగ దాకా ఉంచుతారు. ఇక్కడ మెయిన్ సెంటర్ లో వేయటం వల్ల అనుకుంటా 3 డేస్ కి తీసేస్తారంట. ఇప్పుడు నేను షేర్ చేసే వీడియోలన్నీ మూడో రోజువేనండి. ఫస్ట్ రోజు తీసినవి కూడా ఉన్నాయి, లాస్ట్ లో యాడ్ చేస్తాను. మూడో రోజు కదా, చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక ఈ రోజు తోటి లాస్ట్. ఇక్కడ ఫస్ట్ మనం ఎంట్రన్స్ లోకి రాగానే వెంకటేశ్వర స్వామి అయితే కనిపిస్తారు. మొన్న ఏంటంటే ఈయన ఇక్కడ లేరు. ఫస్ట్ రాగానే రాముల వారి పందిరే కనిపించింది. నిన్న ఈ రోజు పెట్టుంటారు నాకు తెలిసి. ఈ రోజు మాత్రం చాలా బాగున్నాయి మొన్నటి కంటే కూడా. 1 by 1 అన్ని చూపిస్తాను. ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసేసుకోండి. లిటరల్లీ ఒక్కొక్క ద్వారంలో నుంచి వస్తుంటే వైకుంఠంలోకి వస్తున్నామా అన్నట్లుగా ఉంది, అంత బాగా డెకరేట్ చేశారు. అటు ఇటు ఆంజనేయ స్వామిని, రాముల వారిని కూడా పెట్టి మధ్యలో వెంకటేశ్వర స్వామిని పెట్టారు. అక్కడ దర్శనం చేసేసుకుని కొంచెం ముందుకు రాగానే రాముల వారి పందిరి ఉంటుందండి. ఫస్ట్ పందిరి ఇది వచ్చేసి చాలా బాగా డెకరేట్ చేశారు. ఆ పూల కాంబినేషన్ చూస్తుంటేనే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. మొత్తం ఇక్కడ ఒకే ప్లేస్ లో 6 పందిళ్లు వేశారండి. ఒక సెంటర్ లో కనుక నుంచొని చూసామంటే చుట్టూరు పందిళ్లే కనిపిస్తాయి, అట్లా ఉంటాయి అనమాట. మెయిన్ సెంటర్ ఉంటుంది కదా, ఆ సెంటర్ లో వేశారు. అలా సెంటర్ లో నుంచొని కూడా చుట్టూరు పందిర్లు కనిపించేలాగా కూడా నేను ఒక వీడియో తీశాను. ఈ పందిర్లో కూడా ఫస్ట్ రాగానే మనకు వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే పంచముఖ ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తారు. ఆయన దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకు వస్తే అమ్మవారు అయితే ఎంత కలగా ఉన్నారంటే చాలా అంటే చాలా బాగున్నారు. అమ్మవారి వాహనమైన పులి సమేతంగా ఇక్కడైతే అమ్మవారు కదిలాడుతున్నట్టు మనల్ని చూస్తున్నట్లయితే డెకరేట్ చేశారు. చాలా బాగుంది కదా. అమ్మవారి వెనకమాల ఇక రాముల వారి పందిరే ఉంటుంది. ఇక్కడే రాముల వారి కళ్యాణం జరిగింది. ఫస్ట్ రోజు ఎవరో ఒకళ్ళు కళ్యాణం జరిపిస్తారు కదా, అక్కడి నుంచి ఎన్ని రోజులైతే ఇట్లా పందిర్లు ఉంచుతారో అన్ని రోజులు రోజు ఒకళ్ళు చొప్పున అయితే పీటల మీద కూర్చొని పూజ జరిపిస్తూ ఉంటారు. మీరు కనుక గమనించినట్లయితే పందిరి ఎంట్రన్స్ నుంచి రాముల వారి మండపం వచ్చిందాక కూడా సేమ్ కలర్ పూలతోటి అలంకరించారు. గన్నేరు పూలు, మల్లె పూలతోటి చాలా బాగున్నాయి కదా. అక్కడి నుంచి బయటకు వచ్చి రాగానే మనకి విష్ణుమూర్తి పవలిస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి రెండవ పందిరి. అక్కడేమో మొత్తం పూలతోటి డెకరేట్ చేశారు కదా. ఈ పందిరికి వచ్చేసి లైటింగ్ ని బేస్ చేసుకొని డెకరేట్ చేశారు. నాకైతే అన్ని డెకరేషన్ల మీద కూడా ఫస్ట్ నేను చూపించాను కదా గన్నేరు పూలతోటి, ఆ డెకరేషన్ చాలా బాగా నచ్చింది. ఇంకా ఉన్నాయి అనుకోండి, కానీ నాకేంటో ఆ కలర్ కాంబినేషన్ బాగుండటం వల్ల ఏమో తెలియదు కానీ ఆ పందిరి అయితే చాలా బాగా నచ్చింది. రాముల వారు కూడా చాలా కలగా ఉన్నారు అక్కడ. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం క్రౌడ్ ఎక్కువగానే పెరిగిపోయింది. వీడియో సరిగా రాలేదని చెప్పేసి ఫోటో తీశాను, చూసేయండి ఒకసారి. ఇందాక చెప్పాను కదా, ఒక చోట నిలబడి వీడియో తీస్తే నాలుగు పక్కల నాలుగు పందిళ్ళు కనిపిస్తాయి, అది కూడా వీడియో తీశానని. ఇదే ఆ వీడియో, ఒకసారి చూడండి. ఒక చోట నుంచి వీడియో తిప్పుతూ ఉంటే నాలుగు పక్కల కూడా మనకు పందిర్లు లైటింగే కనిపిస్తుంది. చాలా బాగుంది కదా. అది సర్లే కానీ నా వాగుడు ఎప్పుడు ఉండేదే కాబట్టి ఇక్కడ రాముల వారి కీర్తనలు పాడుతున్నారు. కీర్తనలు వింటూ రాముల వారి దర్శనం చేసేసుకోండి. దాని తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
సుందర రూపం కాంచినంతనే మనసే పరవశమందు కదా. అమ్మ, ప్రతి 20 శ్లోకాలకు ఒకసారి మళ్ళీ పల్లవి వస్తుందమ్మా, అది గమనించుకోండి. హరే శ్రీనివాస.
చంద్రునిలాగా దిన దిన ప్రకాశవంతముగా రామ.
ఇక అక్కడి నుంచి బయటికి రాగానే ఇదైతే తరువాతి మండపము. ఇక్కడ స్టార్టింగ్లోనే గజేంద్రుని పెట్టారు. పిల్లలందరూ అక్కడ చాలా బాగా ఆడుకుంటున్నారు. నేను కూడా వెళ్ళి 2 వీడియోలు అట్లా తీసుకొని వచ్చేసాను. అవి తిరిగేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇక పిల్లల్ని వేసుకొని పందిరిలోకి వెళ్ళటం అంత సేఫ్ కాదనిపించింది. క్రౌడ్ అయితే చాలా బాగా పెరిగిపోయారు. ఇక బయట నుంచి అట్లా అయితే వీడియో తీసుకున్నాను. ఇదే ఇక లాస్ట్ మండపము. చాలా బాగా డెకరేట్ చేశారు కదా. ఈ పందిరికైతే ఎంట్రన్స్ లోనే వినాయక స్వామిని పెట్టారు. ఇక్కడి నుంచి కొంచెం రాళ్ళు వారు కనిపించారులే కానీ వీడియో తీద్దామంటే అంత క్లారిటీగా రాలేదు. అందుకని ఇక్కడే 2 వీడియోలు తీసుకొని స్వామి దర్శనం కూడా చేసేసుకొని ఇక బయటకు వచ్చేసాం. ఈ పిల్లాడు మొన్న మేము వెళ్ళిన రోజు ఇక్కడే కూర్చున్నాడు, ఈ రోజు కూడా అక్కడే కూర్చున్నాడు. ఇక సర్లే అని పిల్లల చేత చెరొక 10 రూపీస్ అయితే ఇప్పించాను. వాడికి డబ్బులు ఇవ్వటం ఏమో కానీ ఆ డబ్బులు చూడంగానే వీళ్ళు మాకు కూడా కొనిపెట్టమని అడిగాడు. సర్లేరా ఏం కావాలో కొనుక్కోండి అంటే ఫస్ట్ ఏమో గోలీ సోడా అన్నారు. అది సగం తాగి మాకు వద్దని చెప్పి నాకే ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఇదిగో ఈ స్ప్రింగ్ పొటాటోస్ అయితే కొనుక్కున్నారు. ఇక బొమ్మలు కొనకుండా ఊరుకోరు కదా, బొమ్మల సెక్షన్కి అయితే వచ్చేసాము. బొమ్మలు మాత్రం ఎన్ని ఉన్నాయంటే తిరణాలు కూడా సరిపోదు, అన్ని బొమ్మలు ఉన్నాయి. పిల్లలకైతే చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్, టెడ్డీ బేర్స్, ఒకటి కాదు రెండు కాదు ఎన్ని రకాల బొమ్మలు ఉండాలో అన్ని రకాలు ఇక్కడే ఉన్నట్లున్నాయి. ఇలానే ప్రతి పందిరి కాడ ఒక 5-6 షాపులు అయితే ఉన్నాయి. ఫస్ట్ నుంచి అడుగుతానే ఉన్నారు కానీ నేనే లాస్ట్లో కొనిపెడతానులే లాస్ట్లో కొనిపెడతానులే అని కొనిపెట్టలేదు. ఇక ఇప్పుడు కూడా కొనిపెట్టకపోతే నా ప్రాణం తీస్తారులే అని చూద్దామని వస్తూ ఉంటే నాకు ఈ అమ్మాయి కనిపించింది. ఈ అమ్మాయిని చూడగానే ఎందుకో కొంచెం పాపం అనిపించింది. అలా చిన్న పిల్లాడిని పెట్టుకొని కూడా బొమ్మలు అమ్ముతూ ఉంది. ఆ పిల్లాడు ఉండడంట, ఇంటి దగ్గర ఎవరు పట్టుకునే వాళ్ళు కూడా లేరంట, రోజు అలవాటేనని చెప్తుంది. నిజంగా ఎవరు లేక తెచ్చుకునేవండి, బేరం కోసం తెచ్చుకునేవండి. ఇట్లాంటి వాళ్ళ దగ్గర కొంటే వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ చేసినట్లు ఉంటుంది కదా అని నేనైతే అక్కడే తీసుకున్నాను. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.